Hi guys, welcome to ER stories. BMW కార్ని చూసి బుక్ అమ్మడం కోసం దగ్గరికి వెళ్ళి విండోపై తట్టింది అంజు. పట్టించుకోలేదు అతను. మళ్ళీ ఇంకోసారి నాక్ చేసింది. అప్పటికే గాలి బాగా వీచడం మొదలుపెట్టింది. అంత ఫోర్సుగా వస్తున్న గాలికి ఆమె ముంగురులు, తలపై ఉన్న ముసుగు చెదురుతున్నాయి. ఆమె మెడలో ఉన్న రుద్రాక్షమాల కూడా అతడి కార్ అద్దానికి చిక్కుకుంది. ఏంటి ఇలా చిక్కుకుంది అనుకుంటూ చిక్కుకున్న రుద్రాక్షమాలని తీయడానికి ట్రై చేస్తూ ఉంది. అంతలో అలా విండో గ్లాస్ని కొట్టినందుకు చిరగ్గా గ్లాస్ కిందకి దించి హే you అన్నాడు. స్వామి, ఈ భగవద్గీత బుక్ని తీసుకోండి. ఇది చదివితే మనకి మోక్షం లభిస్తుంది, ధర్మ మార్గంలో ప్రయాణిస్తాం అని చెప్పుకుంటూ పోతున్న ఆమెని తల తిప్పి చూడలేదు హర్ష. కానీ అతనికి భక్తి ధర్మం అన్న పదాలు, దేవుడు అంటే ఇష్టం లేని హర్ష సన్యాసిని మాటలకి విసుగ్గా షడాప్ అంటూ అరిచి, you idiot, నా టైం వేస్ట్ చేస్తావా అంటూ ఆమెను దూరం తోశాడు. అలా తోయగానే ఆమె మెడలో ఉన్న రుద్రాక్షమాల తెగిపోయి రుద్రాక్షలు చెల్లా చెదురుగా పడిపోయాయి. అద్దానికి చిక్కున మాల తీయడానికి రాలేదుగా, అలా నెట్టినప్పుడు తెగిపోయిందనమాట. అలా తోసే ప్రాసెస్లో అంజు ఆల్రెడీ చెదిరిన ముసుగు, ఆమె అద్భుతమైన ముఖారవిందం అక్కడక్కడ బయటపడి అతని కళ్ళని కట్టిపడేసింది. క్షణం అలాగే చూశాడు. ఆమె ఫేస్ స్పష్టంగా కనిపించలేదు, కానీ పెద్దగా ఉన్న చేపలాంటి కళ్ళు మాత్రం దర్శనమిచ్చాయి. ముసుగుని గట్టిగా పట్టుకొని ఆమె ఫేస్ని కవర్ చేసుకుంది అంజు. ఆమె కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి అతనికి. బెదురుగా చూస్తూ ఉంది. అతను అలా నెట్టడంతో అంతలో హారన్ సౌండ్ వినిపిస్తుంటే అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు హర్ష. అతని వెనక చాలా ట్రాఫిక్ జామ్ అవ్వడంతో కార్ని స్టార్ట్ చేసి టైం వేస్ట్ చేసిందని అంజుని కోపంగా చూస్తూ అక్కడి నుండి కార్ని దూసుకెళ్ళిపోయాడు. అతని చూపులు బలంగా తగిలాయి ఆమెకి. ఏంటతను అంత కోపంగా చూస్తున్నాడు, ఇప్పుడు నేనేమన్నానని అనుకుంటూ చేతిలో భగవద్గీత బుక్స్ పట్టుకొని అక్కడ నుండి వెళ్ళిపోయింది అంజు. అంజలి, బుక్స్ అమ్ముడుపోయాయా? కొన్ని అమ్మాను, ఇంకా కొన్ని ఉన్నాయి. సరే పద వెళ్దాం అంటూ ముందుకు కదిలిన ఆమె కళ్ళకి అంజలి మెడలో ఉన్న రుద్రాక్షమాల కనిపించక మెడ బోసిగా దర్శనమిచ్చింది. అంజలి, నీ మెడలో రుద్రాక్షమాల ఇది అనింది ఆ సన్యాసిని. ఆమె అలా అడగగానే కంగారుగా చెయ్యి మెడపై పట్టుకుని తడుముతూ చూసుకుంది. అవును, రుద్రాక్షమాలెక్కడా అని ఆమె చుట్టూ అటు ఇటు చూస్తూ ఉంది. అప్పుడు గుర్తొచ్చింది కారు అద్దానికి చిక్కడం, అతను ఆమెను దూరంగా తోయడం. ఒక మగాడు సన్యాసిని ముట్టుకోకూడదు, అలా ముట్టుకున్నప్పుడే ఆ రుద్రాక్షమాల కింద పడిపోయింది అని అప్పుడు బోధపడింది అంజలికి. కానీ ఒక సన్యాసిని ముట్టుకోవద్దు అన్న మినిమం కామన్ సెన్స్ లేని ఒక మగాడు అసలు అతను మనిషేనా? మనసులో చాలా కోపం వస్తున్న కళ్ళల్లో నీళ్లు నిలిచాయి ఆమెకి. రుద్రాక్షమాల తెగిపోయినందుకు అపశకునంలా అనిపించింది. కనీసం ఆమె సన్యాసిగా మారి 42 గంటలు కాలేదు.
ఇప్పుడు ఏం చేయాలి? మాతాజీకి ఏమని చెప్పాలి? మళ్ళీ రుద్రాక్షమాలని మెడలో వేసుకోవచ్చా? ఇలా ఆలోచనలు బుర్ర చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పుడు నేనేం చేయాలి శివాని? నువ్వేదో ఒకటి ఆలోచించాలి అంటూ ఆమెను బ్రతిలాడుతుంటే, ఆలోచించేదేం లేదు, మాతాజీకి చెప్పడమే. మాతాజీ ఎలా చెబితే అలా చేద్దాం పదా అంటూ అంజలిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక ఆశ్రమం చేరుకున్న వాళ్ళిద్దరూ నేరుగా మాతాజీని కలిశారు. మాతాజీ, మీతో కాస్త మాట్లాడాలి. ఏమైందమ్మా అంజలి, ఎందుకలా కంగారు పడుతున్నావు అనగానే ఇంతకుముందు జరిగిందంతా చెప్పింది అంజు. అవునా, అలా జరిగిందా? రుద్రాక్షమాల తెగిపోవడం అపచారం. ఇప్పటి వరకు అలా ఎవరికీ జరగలేదు. అలా తెగిపోయి మళ్ళీ సన్యాసిగా మెడలో వేసుకోవచ్చో లేదో నాకు కూడా తెలీదు. నాకు తెలిసిన ఒక సిద్ధాంతి గారున్నారు, ఆయన్ని అడిగి తెలుసుకొని చెబుతాను అంటూ అంజలిని తీసుకొని అతని దగ్గరికి బయలుదేరింది మాతాజీ. హైదరాబాద్లో ఉన్న రామచంద్ర సిద్ధాంతి దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ మాతాజీని చూసిన సిద్ధాంతి గారు నవ్వుతూ, బాగున్నారా అమ్మా అన్నాడు. బాగున్నాం సిద్ధాంతి గారు, మీరు ఇలా వచ్చారంటే ఏదో కారణం ఉండే ఉంటుంది, ఏమైందో చెప్పమ్మా అన్నాడు సిద్ధాంతి గారు. మీరు చెప్పింది నిజమే సిద్ధాంతి గారు. ఈ అమ్మాయి మొన్న మా ఆశ్రమానికి వచ్చి నేను సన్యాసం తీసుకుంటాను, మార్చండి మాతాజీ అని వేడుకుంది. సరే అని ఆమెకు ఒకరోజు సమయాన్ని ఇచ్చాను. అయినా కానీ ఆమె నిర్ణయం మారకపోవడంతో ఆమెను సన్యాసిగా మార్చాను. ఇది జరిగి 2 రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే మెడలో ఉన్న రుద్రాక్షమాల తెగిపోయి నేలపాలైంది అంటున్న మాతాజీ మాటలకి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చాడు సిద్ధాంతి గారు. అతని కోపం చూస్తున్న వాళ్ళు భయపడి, మీరు కోపం తెచ్చుకోకండి సిద్ధాంతి గారు, నేను చెప్పేది ఒక్కసారి వినండి. తను కావాలని చేయలేదు, ఏదో పొరపాటుగా అలా జరిగిపోయింది. తర్వాత ఏం చేద్దాం మీరే చెప్పాలి అనగానే ఆ అమ్మాయి జాతకం నాకు కావాలి అన్నాడు గంభీరంగా. సన్యాసం తీసుకునేటప్పుడు జాతకం కూడా మాతాజీ చేతిలో పెట్టిన అంజు ఆమె జాతకాన్ని సిద్ధాంతి గారు అడుగుతారని ఆమెతో పాటు తీసుకొచ్చి సిద్ధాంతి గారి చేతిలో పెట్టింది. ఓపెన్ చేసి చూసిన సిద్ధాంతి గారు చాలాసేపు అబ్జర్వ్ చేసి అతనికి ఏం అర్థమైందో ఏమో కానీ కళ్ళు మూసుకొని మంత్రాలు జపిస్తూ కళ్ళు తెరిచి, నువ్వు సన్యాసం తీసుకోవడానికి వీల్లేదు అన్నాడు గంభీరంగా. ఒక్కసారిగా అంజలి షాక్ అవుతూ, అదేంటి సిద్ధాంతి గారు అలా మాట్లాడతారు? నేను సన్యాసం తీసుకోవాలి, నాకు బ్రతుకు మీద ఎలాంటి ఆశ లేదు. నువ్వు తీసుకోవాలి అన్నా అది ప్రకృతి విరుద్ధం అవుతుంది అన్నాడు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అంతు చిక్కట్లేదు, వివరంగా చెప్పండి. ఇది వివరించాలంటే కాలమే నీకు సమాధానం చెబుతుంది. అప్పటి వరకు నేనేం చేయాలి? నేను బయటకు వెళ్ళలేను, వెళ్ళినా బ్రతకలేను. ఖచ్చితంగా నాకు సన్యాసం ఇవ్వకపోతే నా ప్రాణాలు తీసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను అంజలి అన్నాడు అరిచినట్లే సిద్ధాంతి గారు. అతని కోపాన్ని చూస్తున్న మాతాజీకి కాస్త భయం అనిపించి అయోమయంగా చూస్తూ ఉంది. చావు పరిష్కారం అనుకుంటున్నావా? మరి ఇంకేం చేయాలి గురూజీ? ఒకటి సన్యాసం తీసుకోవడం, రెండు నా ప్రాణాన్ని తీసుకోవడం అని గట్టిగా చెప్పిన అంజలి మాటలకి కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నాడు గురూజీ. అలా ఆలోచించగా అతనికి బోధపడింది ఏంటయ్యా అంటే, ఆ పరమాత్మనే చూసుకుంటాడు, నా చేతిలో ఏమీ లేదు, నీ ఇష్ట ప్రకారమే నీకు మళ్ళీ సన్యాసం ఇప్పిస్తాను, కానీ నీ మనసు మాత్రం దేవుడి మీద మాత్రమే లగ్నం అవ్వాలి, వేరే విషయాల మీద నీ మనసును తీసుకెళ్ళకూడదు అంటున్న సిద్ధాంతి మాటలకి అతను ఎందుకలా అంటున్నాడో అర్థం కాలేదు. కానీ సరే అంటూ తలూపింది. ఇక మళ్ళీ దేవుడికి పూజ చేసిన రుద్రాక్షమాలని తీసి అంజలి మెడలో వేశాడు సిద్ధాంతి గారు. జాగ్రత్త, ఇంకోసారి గనక మెడలో ఉన్న మాల తెగిపోతే నువ్వు సన్యాసిగా పనికిరావు, సంసారిగా మారుతావు అన్నాడు. అతనేమన్నాడో క్షణానికి అర్థమైతే గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ, మీరేమంటున్నారు గురూజీ? నేను సంసారిగా మారడమేంటి? అది కేవలం ఆ పరమాత్మ చేతిలో మాత్రమే ఉంది. మనం కేవలం నామమాత్రులం మాత్రమే, ఆయన అడుగుజాడల్లో నడవడమే మన పని. వెళ్ళండికా అన్నాడు. అంజలికి అయితే సిద్ధాంతి గారు ఏం మాట్లాడారో అసలేం అర్థం కాలేదు. తనకు తెలియకుండానే అలా ఎలా జరుగుతుంది, ఎందుకు ఇలా అన్నారు, ఇలా ఆలోచనలు ఆమె చుట్టూరా తిరుగుతున్నాయి. ఆఫీస్కి వెళ్ళిన హర్ష 10 నిమిషాల టైం వేస్ట్ ఒక ప్రాజెక్ట్ మిస్ అయిందని కోపంతో ఊగిపోతున్నాడు. ఎవరి వల్ల టైం వేస్ట్ అయిందో తనని గుర్తు చేసుకుంటూ కోపంతో పిడికిలి బిగించి గట్టిగా గోడకి పంచిచ్చాడు. అసలు ఎవత్తివే నువ్వు? నా టైం వేస్ట్ చేసి కొన్ని కోట్ల ప్రాజెక్టుని నాకు కాకుండా చేశావు. ఈ ప్రాజెక్టు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను అని అతడికి మెంటల్ ఎక్కుతుంటే, హర్ష సార్ అసలు మీరేంటి ఇలా చేశారు? క్షణం కూడా టైం వేస్ట్ చేయని మీరు 10 నిమిషాలు లేటుగా ఎందుకు వచ్చారు? 10 నిమిషాలు వెయిట్ చేస్తేనే ప్రాజెక్టు పోతుందా అనుకోవచ్చు. ఆ 10 నిమిషాలలో ఇంకో కంపెనీ సీఈఓ అతని ఐడియాలజీతో ఆ ప్రాజెక్టుని చేజెక్కించుకున్నాడు. అక్కడ టైం ఇంపార్టెంట్ కాదు, అతడి ఐడియాలజీ బాగా నచ్చింది. ఆ టైంలో హర్ష ఉండుంటే డెఫినెట్గా ఆ ప్రాజెక్ట్ అతనికి వచ్చేది. అందుకే టైం is gold అంటారు అంటున్న కంపెనీ షేర్స్లో షేర్ హోల్డర్ మాటలకి కోపం పీక్స్కి చేరింది. కానీ తప్పు అతనిది కాబట్టి సైలెంట్ అయిపోయాడు. సీరియస్గా మాట్లాడితే హర్ష కంపెనీకి నష్టం కాబట్టి ఆల్రెడీ అతనికి హర్ష కోపం తెలుసు కాబట్టి ఎక్కువగా మాట్లాడలేదు. ఎందుకంటే ఎర్రగా మారిన అతడి ఫేస్ చెబుతుంది హర్ష ఎంత కోపంగా ఉన్నాడో. సో మెల్లగా అక్కడి నుండి జారుకున్నాడు. డోర్ దడేల్న వేసుకొని అక్కడే అతడి చైర్లో కూలబడ్డాడు. ఎవత్తివే నువ్వు, ఎక్కడుంటావు అంటూ ఆ కోపంగా అరుస్తున్నాడు. ఈసారి నువ్వు నాకు కనబడాలి, అక్కడే నిన్ను గొయ్యి తీసి పాతేస్తా. ఏనాడు ఓడిపోని నేను ఈ ప్రాజెక్టు విషయంలో నా కోటమిని రుచి చూపించావు. వస్తా, పాతాళంలో దాక్కున్నా నిన్ను బయటకు లాక్కొచ్చి మరీ నీ మరణం స్పెల్లింగ్ రాయిస్తా. అటువైపు వెళ్ళకు. సార్ చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకు? ప్రాజెక్టు మనకి రాలేదుగా.
అది సరే కానీ సార్ తన లైఫ్లో 1 సెకండ్ కూడా ఇప్పుడు వేస్ట్ చేయలేదు కదా, 10 నిమిషాలు అతను ఎందుకు వేస్ట్ చేశాడు? అది ఆలోచించాల్సిన విషయమే అనుకుంటూ నోటిపై చేయి పెట్టుకుని తెగ ఆలోచిస్తున్నాడు మేనేజర్. అంతలా చించకు, చిట్టి బుర్ర చితికిపోతుంది. అంతేలే, ఈ సార్ మనకి ఎప్పటికీ అర్థం కాడు అనుకుంటూ నిట్టూర్చారు మేనేజర్. హర్ష పోయిన వాటి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకునే రకం కాదు. నెక్స్ట్ తన గెలుపు కోసం కష్టపడే మనిషి. గడిచిపోయిన కాలం గురించి కాకుండా జరగాల్సిన దాని గురించి అంటే సిన్సియర్గా వర్క్ చేస్తూ ఆలోచనల్ని పక్కకు నెట్టాడు. బేసిక్గా బాబు ప్రజెంట్ తప్ప ఏవి ఆలోచించాడు. బట్ ఆ అమ్మాయి కళ్ళు అతన్ని పదే పదే డిస్టర్బ్ చేస్తున్నాయి. తెలియకుండానే అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఇక వెంటనే ఎవరికో కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోమని చెప్పాడు హర్ష. ఇక్కడ అంజు సిద్ధాంతి చెప్పిన మాటలకి ఆలోచిస్తూ ఉండగా ఆమె భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూసింది. అంజు, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. ఆ దేవుడి మీద నీ మనసుని మళ్లించు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. మన తలరాత ఆయన చేతుల్లో ఉంటుంది, మన చేతుల్లో ఏం లేదు. మన ప్రయత్నం మనం చేయాలి. ముందు ముందు జరిగే విషయాల గురించి ఆలోచించడం అనవసరం అని చెప్పి వెళ్ళిపోయింది మాతాజీ. ఆవిడ మాటలు బాగా ప్రభావం చూపినట్లు ఆలోచనలన్నీ పక్కకు నెట్టి శ్రీకృష్ణ ధ్యానంలో ఉండిపోయింది. HV engineering and technology Bhagavad Gita ప్రచారంలో భాగంగా సన్యాసినులు ఆ కాలేజ్ డీన్తో మాట్లాడి స్టూడెంట్స్కి ఒక క్లాస్ ఫ్రీగా భగవద్గీత బోధిస్తామనడంతో ఆయన సరే అన్నారు. స్టూడెంట్స్ ఒక మంచి దారిలో వెళ్తే టీచర్స్కి అంతకంటే కావాల్సిందేముంది. ఒక్కో సన్యాసిని ఒక్కో క్లాస్ని ఎంచుకొని భగవద్గీత శ్లోకాస్ని పాడుతుంటే మైమరిచిపోయి ఉంటున్నారు. అంజలి చెప్పే శ్లోకాస్, ఆమె రూపం, ఆమె శ్రావ్యమైన గొంతుకి ఫిదా అయిపోయి అలా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు అందరూ. చాలా శ్రద్ధగా సిన్సియర్గా జరుగుతుంది భగవద్గీత క్లాస్. ఇక సడన్గా క్లాస్ డోర్ బద్దలేంత సౌండ్ వినిపించగానే ఒక్కసారిగా ఉలికిపడి కింద కూర్చున్నదల్లా లేచి నిలబడి ఆమె ఫేస్పై ముసుగు గట్టిగా బిగించుకొని సౌండ్ వచ్చిన వైపుకు చేసింది అంజు. మిగతా స్టూడెంట్స్ అందరూ ఎదురుగా ఉన్న హర్షని చూడగానే స్టూడెంట్స్ గుండెల్లో వణుకు పుడుతుంటే అంజు కూడా ఆల్రెడీ డోర్ సౌండ్కి ఉలిక్కి పడితే ఎదురుగా ఉన్న అతన్ని చూసి ఇంకా భయంగా చూస్తూ ఉంది హర్షని. అంతలా ఎందుకు భయపడుతున్నారయ్యా అంటే బాబుగారు మామూలుగా కాలేజీలో అడుగు పెట్టాడు, అలాంటిది అంత కోపంగా ఆ రూమ్ డోర్ బద్దలు కొడుతూ లోపలికి వచ్చాడు అంటే ఎవరికో మూడిందని అర్థం. అతడి ఒంట్లో జాలి దయ అనే పదార్థాలు అసలే లేవు అని అక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. ఒకరోజు కాలేజీలో ర్యాగింగ్ చేస్తున్నాడని వాడి ఫేస్పై యాసిడ్ పోసి వాడి జీవితాన్ని కుక్కలు చించిన విస్తరి చేశాడు హర్ష.
అందరూ చూస్తుండగానే ఈ సీన్ వాళ్లకు మళ్ళీ కళ్ళకు కట్టినట్లు వాళ్ళ కళ్ళ ముందు కదలాడింది. స్టూడెంట్స్ అందరూ ఒక్కసారిగా లేచి నిలబడ్డారు. హర్ష తల తిప్పి స్టూడెంట్స్ వైపు చూపు చూసి బయటకు వెళ్ళిపోమ్మన్నట్లు సైగ చేశాడు. స్టూడెంట్స్ అంతా మారు మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతే అంజలి కూడా వాళ్ళ వెనకే వెళ్తుండగా ఆమెను వెళ్లకుండా అడ్డు నిల్చున్నాడు. భయంతో చిన్నగా కళ్ళు పైకెత్తి అతన్ని చూసింది. బెదురుగా చూస్తున్న ఆమె చూపులు అతడి ఫేస్లో లైట్గా సాడిస్టిక్ స్మైల్ అలా వచ్చి ఇలా వెళ్ళిపోతే కాలితో డోర్ని క్లోజ్ చేసి ఆమె ముందు ముందుకు వస్తున్నాడు. అంజలి అతను అలా డోర్ వేయగానే భయంతో వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ అతనితో ఏదో చెప్పాలని అనిపిస్తుంటే గొంతులో నుండి మాట బయటకు రావట్లేదు. టెన్షన్తో అలా ఒక్కో అడుగు ముందుకు పడుతుంటే ఆమె అడుగులు వెనక్కి పడుతున్నాయి. ఆమె అడుగులకి బ్రేక్ పడ్డట్లు వెనక గోడ ఆమె వీపుకు తగిలింది. ఒక్కసారిగా గుండెల్లో చచ్చేంత భయం. కానీ ఒక సన్యాసికి అలాంటి ఎమోషన్స్ ఉండకూడదు అని కళ్ళు మూసుకొని శ్వాస గట్టిగా పీల్చుకొని ఎవరు మీరు అనేది చాలా శాంతంగా. ఆమె ఉన్న భయాలన్నీ పక్కకు నెట్టి గుడ్లు ఉరిమి చూస్తున్నాడు ఆమెని. అతని నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో అతను ఆమెకు మరీ అతి దగ్గరలో ఉన్నాడు అనడానికి అతని శ్వాస ఆమెకు తగులుతుండడంతో కిందకి దించిన కళ్ళని చిన్నగా పైకెత్తి చూసి ఎవరు మీరు అనింది. మళ్ళీ ఆమె కళ్ళు అతన్ని పదే పదే డిస్టర్బ్ చేస్తుంటే కోపం తారాస్థాయికి పోతోంది. అతని నుండి చురకత్తులాంటి చూపులొచ్చాయి. ఆమె సన్యాసి, కానీ ఆమె మనసులో భయం అనే ఎమోషన్ తనని వెంటాడుతోంది. ఆమె జీవితంలో జరిగినవి చెడు జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. వాటిని మర్చిపోవడం కోసమే ఆమె సన్యాసిగా మారింది. అంజలి గతం గురించి ముందు ముందు తెలుస్తుంది. అతను ఆమెకు మరీ దగ్గరవుతున్నాడు. అంజలి అతను అలా జరుగుతున్న కొద్దీ గుండెల్లో గుబులు మొదలైంది. ఆమె సన్యాసి, చూడడం కాదు కదా ముట్టుకొని కూడా ముట్టుకోకూడదు. అతను దగ్గరగా వస్తుంటే అతనికి దూరం జరగాలని గోడకి ఇంకా చొచ్చుకొని పోతుంది. ఎంత పోయినా వెనక గోడ ఆమెను కదలకుండా చేసింది. మెల్లగా పక్కకు జరగాలని చూసిన ఆమెకి హర్ష చేయి పెట్టి పోనివ్వకుండా లాక్ చేశాడు. ఇంకోవైపుకు తిరగాలని ట్రై చేసిన ఆమెకి ఇంకో చెయ్యి అడ్డు పెట్టాడు. అతడి బంధనంలో ఖైదీగా మారిపోయింది అంజలి. ఆమె ఫేస్కి పెట్టిన ముసుగు మాత్రం అస్సలు తీయట్లేదు. ఆమె ఫేస్ని చూడాలని తెగ తాపత్రయపడుతున్నాడు హర్ష. ఇంతకీ తీయకపోవడంతో అతని ఓపిక నశించి ఫేస్ మీద ఉన్న ముసుగుని లాగి పక్కన పడేశాడు. అలా లాగే ప్రాసెస్లో అంజలి శరీరాన్ని మొత్తంగా కప్పిన ఆ ముసుగు అలా లాగగానే గుండ్రంగా తిరిగి కొప్పు పెట్టిన ఆమె వాలు జడ కూడా ముసుగు తాకి విచ్చుకుపోయింది. గుండ్రంగా తిరిగిన అంజు ఆమె వెంట్రుకలు పూర్తి బాడీని ఫేస్ని కప్పేశాయి. ఎందుకంటే అంత పొడవుగా ఉంది ఆమె జుట్టు, నాగుపాములాగా. ఆమె కుర్రల నుండి కనిపిస్తున్న అంజలి రూపాన్ని అంచనా వేస్తున్నాడు హర్ష.
అలా ఒక 10 రౌండ్లు వేసింది. మరీ అంత ఫోర్సుగా లాగాడు. అలా తిరుగుతుంటే అతనికి అతిలోక సుందరి అతడి ముందు నాట్యం ఆడుతున్నట్లు అనిపించింది. ఎవరికి బానిసగాని అతని చూపులు ఆమెకు బానిసగా మారాయి. కంగారుగా అతడి వంక చూస్తూ ఉంది అంజు. అప్పుడు కనిపించింది ఆమె ముఖారవిందం. ఎంత చక్కగా ఉంది. ఒకదాని మించి ఒకటి, ఒక్కో పార్ట్ వండర్లా అనిపిస్తుంది అతనికి. అప్పటి వరకు శాంతంగా ఉన్న అంజలి కోపంతో ఊగిపోతూ, ఎవరు నువ్వు? ఒక సన్యాసిని తాకిందే కాకుండా నా రక్షణ కవచాన్ని దూరం చేస్తావా అనింది భద్రకాళిలా. ఇప్పుడు ఆమె రూపం కూడా అలాగే ఉంది. మొత్తంగా విరబోసిన జుట్టు, కోపంతో ఎర్రబడిన కళ్ళు, కాళీమాత అవతారం ఎత్తినట్లు కనిపిస్తుంది అతనికి. కాకపోతే ఆ దేవుడే దిగివచ్చిన బాబు వణుకుతాడా? ఆమె అరుపుకి అసలే పేషెన్సీ లేక మన మహానుభావుడు క్షణంలో ఆమెను గోడకు బల్లిలా అతికించాడు. ఎవత్తివే నువ్వు? హా, నా లైఫ్లోకి ఎందుకొచ్చావు అన్నాడు. ఆమెకు అర్థం కావట్లేదు, అయోమయంగా చూస్తూ ఉంది. నేను నీ లైఫ్లోకి రావడం ఏంటి? అసలు ఎవరు నువ్వు అనింది అంజు. ఏంటి నన్నే ప్రశ్నిస్తున్నావా? అంత ధైర్యం ఉందా అంటూ ఆమె రిస్ట్ గోడకు బంధించి గట్టిగా నొక్కుతుంటే, నా టైం ఎందుకు వేస్ట్ చేశావు అన్నాడు. నీ టైం నేనెందుకు వేస్ట్ చేస్తాను? అసలు ఎవరు మీరు? మీరే నా టైం వేస్ట్ చేస్తున్నారు. వదలండి నన్ను, తాకొద్దు నన్ను, నన్ను ముట్టుకుంటే మీకు పాపం తగులుతుంది అన్నది. ఆమె మాటలకి వెటకారంగా నవ్వాడు హర్ష. ఏంటి నిన్ను ముట్టుకుంటే పాపం తగులుతుందా? ఇంకా నయం మాడి మసైపోతాను అనలేదు అన్నాడు హేళనగా. ఏంటి మమ్మల్ని హేళన చేస్తున్నావా? అలా తాకిన నీకు ఆ దేవుడు గట్టిగా సమాధానం చెబుతాడు. అచ్చా, ఎలా చెబుతాడో? ఇలాగా అంటూ ఆమె బుగ్గని వేళ్లతో ఆమెను అలా ముట్టుకుంటుంటే గిల్టీ ఫీలింగ్ అనిపిస్తుంది అంజలికి. అతని చేతిని పట్టుకొని విసిరి కొట్టింది. ఊరుకుంటాడా? అలా విసిరి కొట్టినందుకు మళ్ళీ యాంగర్ మోడ్లోకి వచ్చి బుగ్గలని గట్టిగా పట్టాడు. నా టైం వేస్ట్ చేసిందే కాకుండా ఇప్పుడు కూడా నీ వల్ల 40 మినిట్స్ టైం వేస్ట్ అయింది. నిన్న 10 మినిట్స్, మొత్తం 50 మినిట్స్ టైం వేస్ట్కి you pay for this అన్నాడు. అతడి మాటలకి అయోమయంగా చూస్తూ ఉంది అంజు. ఏంటి అర్థం కాలేదా? అయితే ఒకటి అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు అన్నాడు. ఏంటి అన్నట్లు చూస్తూ ఉంది. ఏంటంటే నువ్వు ఎవరికి బానిసగా ఉంటావు? అంటే నువ్వు ఎక్కువగా ఎవరిని నమ్ముతావు? ఆ కన్నయ్యని అనింది క్షణం ఆలస్యం చేయకుండా. అయితే ఆ కన్నయ్య స్థానాన్ని నేనే తీసుకుంటాను. నువ్వు నా దగ్గర 50 మినిట్స్ టైం వేస్ట్కి 50 టైమ్స్ నాతో ఇంటిమేట్ అవ్వాలి. నా కాళ్ళ దగ్గర బానిసగా పడుండాలి. 50 టైమ్స్ ఇంటిమేషన్ పూర్తయిన తర్వాత అప్పుడు నిన్ను రిలీజ్ చేస్తాను నా బానిసత్వం నుండి. ఏమంటావ్ అన్నాడు కళ్ళెగరేస్తూ.